మీ Abhiruchi.
సోయా బర్గర్కి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. సోయా బర్గర్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: సోయా గ్రాన్యూల్స్ ఒక కప్పు, బర్గర్ బన్స్ నాలుగు, తరిగిన టొమాటోలు రెండు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, తరిగిన పచ్చిమిరపకాయలు రెండు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, మసాలా దినుసులు కొద్దిగా, బిర్యానీ ఆకు ఒకటి, కసూరి మేతి కొద్దిగా, జీలకర్ర పొడి ఒక టీ స్పూన్, గరం మసాలా ఒక టీ స్పూన్, ధనియాల పొడి ఒక టీ స్పూన్, కారం తగినంత, ఉప్పు తగినంత, పసుపు చిటికెడు, జీలకర్ర అర టీ స్పూన్, తరిగిన వెల్లుల్లి ఒక టేబుల్ స్పూన్, వెన్న రెండు టేబుల్ స్పూన్లు, చీజ్ స్లైసెస్ నాలుగు, కొత్తిమీర కొద్దిగా, నూనె నాలుగు టేబుల్ స్పూన్లు, క్యాబేజ్ ఆకులు నాలుగు. అయితే ఇది ఇండియన్ బర్గర్ అండి.
ఇది ఇండియన్ బర్గరేనండి. ఇదిగోండి, ఫస్ట్ గరం మసాలా ఇది వేస్తున్నాను, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగం కూడా ఒక టూ.
దాల్చిన చెక్క
అంటే దీని టేస్ట్ దీనికి ఉంటుంది.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం గ్రీన్ చిల్లీస్, ఇప్పుడు ఆనియన్స్ కూడా కొంచెం,
వేసేయండి. నెక్స్ట్ అవేంటి, వెల్లుల్లి
వెల్లుల్లి. ఇది కొంచెం బ్రౌన్ అయ్యేదాకా మనం జస్ట్ కొంచెం ఫ్రై చేసుకోవాలి.
ఓకే
కొంచెం టమాటోస్. ఇప్పుడు కొంచెం టమాటోస్ మెత్తబడ్డాయి కదా, చూసారండి ఆయిల్ కొంచెం లైట్గా ఫ్లోట్ అవుతుంది.
ఓకే,
సో ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసుకోవాలి లైట్గా, జస్ట్ అలా చిటికెడు
జస్ట్ అలా చిటికెడు అంటే చిటికెడే. కారం కూడా అంతే కొంచెమేనా?
అనిపిస్తుంది.
కొంచెమే, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు వేసాం కదా అందుకని. సో ఇప్పుడు సాల్ట్ వేసేసుకోవాలి కొంచెం. ఇప్పుడు ఏమని గరం మసాలా పొడి కొంచెం, ధనియా పౌడర్ కూడా లైట్గా మన గ్రా సారీ
ఫైనల్గా సోయా గ్రాన్యూల్స్. ఇప్పుడు ఆ బన్స్ని ఏమైనా ప్రిపేర్ చేసుకోవాలా?
అవునండి, అది ఆన్ చేయండి. బన్స్ని ఇలా టూ పీసెస్గా కట్ చేయాలండి. ఇప్పుడు మనం బటర్ ఉంటుంది కదా, జస్ట్ దీంట్లోనే జస్ట్ షాలో ఫ్రై లాగా చేసుకుంటే,
ఇది కూడా వేసేద్దామా ఇంకో బన్స్?
ఇంకో బన్ కూడా పెట్టాను, ఇట్లా పెట్టాను చూడండి, సరిపోతుంది.
సరిపోతుందా? ఓకే,
లైట్ బ్రౌన్ షేడ్ వచ్చింది కదా,
అవునవును. సో ఇంక ఇప్పుడు ఇది మనం ఇందులో స్టఫ్ చేసుకొని చక్కగా లాగించేయటమే అనమాట, అంతేనా?
దీంట్లో స్టవ్ సూపర్ ఉంటుంది.
సూపర్గా.
ఇప్పుడు మన కూర అయిపోయింది కదా,
ఓకే
కర్రీ అయిపోయింది కదా, అది దీంట్లో స్టఫ్ చేసేసుకుందాం.
ఓకే, చక్కగా స్ప్రెడ్ చేసేసి.
ఇది చూడండి ఎంత బాగుందో.
ఎస్,
దీని మీద ఇట్లాగా క్యాబేజ్ది పెట్టుకొని టమాటోది, ఆనియన్స్ కొంచెం ఒక టూ టూ స్లైసెస్, దాని మీద చీజ్ లేయర్ దొరుకుతుంది మనకి బయట రెడీమేడ్గా, అది ఇలా పెట్టుకొని
ఓకే, టూ స్లైసెస్ అలా. అవును, ఇది అలా పెట్టేయటమే అంతేనా?
దీన్ని ఇలాగా దీని మీద కొత్తిమీర జస్ట్ గార్నిష్.
ఓ ఉంటుందంటారా? ఓకే, చూసారు కదండి, వేడివేడిగా సోయా బర్గర్ రెడీ.
మీ Abhiruchi.